KRIJA SEEDS వాళ్ళది 2233 అనే వెరైటీ అండి. వాళ్ళ ఊరు వచ్చేసి నల్గొండ తండ, ఈపూర్ మండలం, పల్నాడు డిస్టిక్. ఒకసారి అది ఒక్కొక్క అమ్మ కింద చూడండి, ఒకసారి కింద ఎత్తు, కింద ఒకటే చెట్టు. ఎత్తు.
కాపు చూడండి ఎంత చిక్కగా ఉందో.
అటు KRIJA SEEDS వాళ్ళది
2233.
2233. కొమ్మ కాసి పడిపోయింది. అట్లా ఇట్లా ఇట్లా నుంచి ఎత్తు. ఇటైతే ఇదైతే పైకి చూసుకోండి కాపు. ఓకే, పద అటు పద. కాసి మొత్తం దగ్గరగా వేసాడండి. KRIJA SEEDS వాళ్ళది 2233. ఇవాళ తేదీ వచ్చేసి 30వ తారీఖు 1వ నెల 2025. ఓకేనా? పద. KRIJA SEEDS వాళ్ళది 2233.
చిక్కగా ఉంది.
ఇది తేజ వెరైటీ. ఇంత హల్లుకుపోయిందండి దగ్గరికి వేసేసి. ఇది ఒకసారి ఇట్రమ్మ, అది లేదు ఇట్రా ఇటువైపు రా. అంత చేయనండి, 2-3 ఎకరాలు చేయను ఇదంతా. రైతు పేరు ఏం పేరు ఐడియా ఉందా? ఏ నాయకు?
తెలియదు.
కొంచెం ఇటు దూకిరా, రాలేవా? ఇటు నుంచి రా, ఇటు నుంచి వచ్చేసి చూసుకోండి. ఒక్క నిమిషం, కాపు చూడండి. KRIJA SEEDS వాళ్ళది
2233.
2233. నల్లగొండ తండ, ఈపూర్ మండలం. అటు అది ఇంకో మండెత్తు. ఇంకా ఫ్లవరింగ్ కూడా ఉంది చూడండి, ఒకసారి ఫ్లవరింగ్ కూడా ఉంది.
చూడండి.
ఇంత కాపు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పద, కొంచెం పద. కొమ్మలు ఇరిగిపోతున్నాయండి. పచ్చికాయ ఉంది, అది ఇరిగిపోతుంది, కొమ్మ ఇరిగిపోతుంది. అంత పచ్చికాయ. ఓకే, వచ్చేసి.